Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాం. సో గుడ్ న్యూస్ ఏంటంటే ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద 7500 రూపాయలు అనేది ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. సో ముందుగా కొన్ని జిల్లాల వారీగా అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. దాంతోపాటు కొంతమంది రైతులకే మాత్రమే ఈసారి రైతు భరోసా డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో దీనిపైన వచ్చేసి ఈ వీడియోలో మనం అయితే ఫుల్ క్లారిటీగా అయితే మాట్లాడుకుందాం. వీడియోని మాత్రం చివరి వరకు అయితే చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు. సో స్కిప్ చేస్తే మీకైతే ఇన్ఫర్మేషన్ అర్థం కాదు కాబట్టి వీడియోని చివరి వరకు అయితే చూడండి, ఓకేనా? సో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్లో చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం ఇలాంటి రైతు భరోసా కానీ ఏదైనా సరే ప్రభుత్వం వచ్చే అప్డేట్ ఏదైనా వచ్చేసి మనం తీసుకొస్తున్నాం కాబట్టి మీరు మిస్ కాకుండా ఉండడానికి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మాకైతే సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హామీలు ఏదైతే ఇచ్చిందో 6 గ్యారెంటీలు, దాంట్లో కూడా వచ్చేసి ఒకటి రైతు భరోసా, రైతు రుణమాఫీ. ఆల్రెడీ 2 లక్షల రైతు రుణమాఫీ అయితే చేసేసింది ఈసారి ప్రభుత్వం. ఏదైతే ఆగస్టు 15వ తారీఖు అన్నారో ఆ 15వ తారీఖు వరకు అయితే మనకైతే 2 లక్షల రుణమాఫీ అయితే చేయడం అయితే జరిగింది. సో చాలా వరకు అయితే డబ్బులు అయితే వచ్చేసింది చాలా రైతులకు. సో 2 లక్షల రుణమాఫీ అయిన తర్వాత కొంతమందికి రుణమాఫీ అయితే కాలేదు. దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం, ఓకేనా? సో మనకి తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా అనేది వచ్చేసి 7500 రూపాయలు అనేది కేటాయించడం అయితే జరుగుతుంది. ఈసారి మనకి మొదటి విడతగా రైతు భరోసా డబ్బులు అనేది సో రేపటి రోజున సోమవారం నుంచి అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. సో అటు మన తుమ్మల నాగేశ్వరరావు క్లారిటీ అయితే ఇచ్చారు. ఏదైతే మనకి రక్షాబంధన్ పండుగ అయితే ఉందో దానికంటే ముందు నుంచి అయితే మనకైతే పిఎం కిసాన్ అలాగే రైతు రుణమాఫీ ఏదైతే ఉందో అది కూడా క్లారిటీ అయితే ఇచ్చేసింది. దాంతోపాటు రైతు భరోసా కూడా వచ్చేసి మనకైతే రక్షాబంధన్ రోజున వచ్చేసి మనకి దానికంటే ముందు కూడా మనకైతే రైతుల ఖాతాలో రైతు భరోసా డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పేశారు. సో దాదాపుగా చూసుకుంటే మనకైతే రేపటి రోజున అంటే సోమవారం రోజు నుంచి అయితే రైతుల ఖాతాలో రైతు భరోసా డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. సో మీకు కనుక రేపటి రోజున డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. సో ముందుగా వచ్చేసి ఎకరం ఉన్న రైతులకు మాత్రమే రేపటి రోజున డబ్బులు అయితే రిలీజ్ చేస్తారు. దాంతోపాటు కొన్ని జిల్లాలు అయితే లిస్ట్ అయితే చెప్పారు కాబట్టి ఆ లిస్ట్ ఇంకా అప్డేట్ అయితే లేదు. అప్డేట్ ఈవినింగ్ వరకు అయితే వస్తుంది. సో ఈవినింగ్ వచ్చినా సరే నేను ఒక వీడియో తీసి మీకు వీడియో రూపంలో చెప్తాను, ఓకేనా? సో ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా friends? Thank you for watching friends. జై హింద్.